20 లక్షలకి రేట్ అంటే ఇస్తారా భూములు?
ఏమో సార్ ఇక తెలియదు, ఇంకా
రేటు ఫిక్స్ కాలేదా?
ఫిక్స్ కాలే, ఫిక్స్ ఎవరు చేయలేదు. గవర్నమెంట్ వచ్చి ఎవరికి ఇట్లా ఆఫీసర్లు వచ్చి ఎవ్వరు చెప్పలే.
అంటే ఆఫీసర్లు వాళ్ళు వీళ్ళు వచ్చి చెప్తారు కదా ఇంత రేట్ ఫిక్స్. మరి ఊరికనే కొట్లాడినరా?
ఉత్తగానే కొట్లాడారు. ఇక ఆఫీసర్లు దిగిపోతే వాళ్ళు కేర్ చేయలేరు. కలెక్టర్ ద్వారా పోయినరు, కలెక్టర్ ద్వారా వీళ్ళ ద్వారా వాళ్ళ ద్వారా పోయినరు. అది పోయేది ఉన్నది పోతుంది, అది పోయేది ఉన్నది పోతుంది. అరే పట్ట భూములు ఎట్లా పోతాయి?
కానీ మీరు
ఇన్ని దినాలు మాకిచ్చిన భూములు మా అనుమతి లేనిది మా భూములు ఎట్లా పోతాయి అని ప్రజలు ధర్నాలకే తిరిగిండ్రు, బ్యాంకులల్లో అప్పులు ఆపేపించిండ్రు. ఇప్పుడు 2 లక్షలు రుణమాఫీ చేసిండు సీఎం, వాస్తవమే. ఆ 2 లక్షలు రుణమాఫీ తీసుకుందామంటే ఈ పలానా సర్వే నెంబర్ చెప్తే వాళ్ళకి ఇయ్యకు అటువంటి మాటలు కూడా కొన్ని వెళ్ళినాయి. వెళ్ళిన దానికి ప్రజలకు ఎంత ఆగ్రహం వస్తుంది.
ఓకే. అంటే ఈ భూములు ఎట్లా దీంట్లో పోతున్నాయి, ఇంకా వాళ్ళకి ఇయ్యకని అనుకుంటారేమో,
అయినా దానికి టైటిల్ తీసుకున్నప్పుడు అది తీసుకున్నప్పుడు అయితే కడుతుండ్రు కదా, నీ భూములు అంత ఉంది అబ్బా, నీ నష్టపరిహారం ఇంత ఉంది అని నేను తీసుకుంటే వాళ్ళకు తృప్తి అవుతుండే కదా.
వర్తిస్తుంది.
ఆ తృప్తి లేనప్పుడు వాళ్ళు వచ్చిండ్రు, ఈడ మీటింగ్ పెట్టిండ్రు, ఆడ దుద్యాల్లో ఎక్కడనో మీటింగ్ పెట్టిండ్రు. మరి ఉత్తప్పుడేమో కుయా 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 ఇన్ని ఓ కార్లు పోతాయి, టనా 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 పోతుంది.
కార్లు
మరి కలెక్టర్ని వచ్చి ఇది చేసి లొల్లి పెట్టినప్పుడు ఈడ ఇన్ని పెట్టకునకుండా ఆయన కూడా వచ్చుట తప్పు కదా. ఇప్పుడు ప్రభుత్వంది కూడా కొంత తప్పు ఉండదు, చాలా
మీది
వీళ్ళది ఉంటుంది, బారాన ప్రభుత్వం తప్పు ఉంది. మొదలే గింత లేదు, గింత గింత సర్వీసింగ్ అయింది, గింత అయింది, గింత ఇస్తున్నాం, గింత లేదు అని సీఎం ఒక ముచ్చట వచ్చి చెప్పింటే సీఎంకి వ్యతిరేకం ఎవరు చేస్తుండ్రు? ఈడ చేయకుండ్రి చేయకుండ్రి అట్లా.
అయిపోతుంది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి ఏం చెప్తావు చెప్పు, నీ ఆలోచన. అంటే నువ్వు బాగా అన్నీ తెలుసు కదా ఇక్కడ నీకు సమస్య అంతా.
ఈ అవును అవును ఇయ్యదలుచుకున్నాం కరెక్టే, కానీ కొంచెం మాకు ఎక్కువ ఇచ్చి మాకు ప్లాట్లు చూపుతున్నాడు. మరి మాకు ఇంటికో ఉద్యోగం అంటే మళ్ళా నాది మా కొందరికేమో 2-3 గుంటలు ఉన్నాయి, వానికి కూడా ఉద్యోగమే అది ఇది అంటే ఎట్లా?
అంటే ఇంటికో ఉద్యోగం ఇచ్చి ఫ్లాట్ ఇస్తాను, అదే చదువుకున్న వాళ్ళు ఉన్న వాళ్ళకి
ఇప్పుడు నాది 4-5 ఎకరాలు మీద ఉంది, ఒకటే ఉద్యోగం అంటే ఎట్లా అవుతుంది?
4-5 ఎకరాలు ఉన్నోనికి ఒకటే ఉద్యోగము, 2 గుంటలు ఉన్నోనికి ఒకటే ఉద్యోగం అంటే ఎట్లా అని నీ న్యాయం.
అంటే ఎట్లా అవుతుంది? మరి నా నష్టపరిహారం ఎంత అవుతుందో అంత దానికి ఫలితం ఉండాలి, అది న్యాయం అంటారు.
చాలా మంది వేరే పార్టీ వాళ్ళు వాళ్ళు వీళ్ళు ఏమంటారంటే రేవంత్ రెడ్డి అల్లుని కోసం చేస్తున్నాడు అని అంటున్నారు.
ఇక మాకు తెలియదు సార్,
అంటే మీ ఊర్లో ఇద్దరు ముగ్గురు చెప్పిర్రు ఆ మాట.
మాకైతే తెలియదు. అల్లునికి కడుతున్నాడా అది ఏమి కూర కడుతున్నాడా అని తెలియదు.
బిడ్డకి కడుతున్నాడా?
మాకు ఫార్మా ఫార్మా అన్నందుకు మాకు భయం లేచి అక్కడ పోలేపల్లి ఇక్కడ పోతే పంటలు పండాయి, ఇవి పండాయి, అది పండాయి అంటే అవన్నీ మేము చూడలేము, చేయలేము. ఊరిడిచి ఇక దిక్కు పోలేము. ఇక ఉన్న భూమి ఇడిచిపోతే ఇక మేము ఎక్కడ బతుకుతాము, ఏం కథ? హైదరాబాద్ పోతే బతుకుతామా, ఎక్కడ పోతే బతుకుతామా? ఏడ పోయినా రెక్కల కష్టం బొక్కల పులుసు. ఎవరు ఇది చేస్తారు? ఏమన్నా గవర్నమెంట్ జాబులు ఉండేళ్ళకే వాళ్ళే పోయి మార్కెట్కి పోయి తెచ్చుకుంటేనే వాళ్ళకు పని నడుస్తుంది. అట్లా
ఇప్పుడు ఫైనల్గా నీ నిర్ణయం ఏంది?
ఇక
ఇప్పుడు నువ్వు అంటే కుయ్య కుయ్య కలెక్టర్లు వచ్చి సారోళ్ళు గిట్ల వచ్చి భూములు ఎవరు ఇచ్చేస్తావా?
ఇచ్చేస్తావా అంటే మరి వాళ్ళు వచ్చిందే వచ్చకం, వాళ్ళు నిర్ణయము
డిమాండ్ పెడతావా? తీసుకొని వస్తున్నారా?
తప్పు నిర్ణయం తీసుకున్నారు.
నిర్ణయంతో వస్తున్నారు.
ఫస్టే వాళ్ళ దగ్గర ప్రజలు వెళ్ళిండ్రు. ప్రజలు వెళ్ళినప్పుడు ప్రజలకు నిర్ణయాలు మంచిగా చెప్పలేరు. అది పోతే పోతుంది, చేస్తే చేస్తుంది, అది నేనైతే పోలేను అన్న జనాలు చెప్తున్నారు. ఇట్లా
పింఛను ఇంకా కాలేదు.
నా వేజీ తక్కువ వేజీ ఉంది కానీ
మరి బాగుందా గవర్నమెంట్? రేవంత్ రెడ్డి గవర్నమెంట్ మంచిగా ఉందా?
మంచిగా ఉంది, పర్వాలేదు. మాకు సీఎం అయిందంటే మాకు గర్వకారణం. ఇప్పుడు మేము చెప్పుకోవాలంటే మాది ఎవరంటే మాది సీఎం కాన్స్టిట్యూషన్ అంటే చెప్పుకుంటాం.
మీ ఊరైనా
ఇది అయితే మంచిగా ఉంది.
ఫ్రీ బస్సు ఇట్లా ఫ్రీ బస్ ఎక్కినా ఎప్పుడన్నా? నీకు లేదేమో. మీ వాళ్ళు ఎక్కినారా ఫ్రీ?
పిరి బస్సు అడవిలో ఎక్కుతారు కానీ ఎక్కిండ్రు.
మీ వాళ్ళు ఎక్కుతున్నారా? మంచిగా ఉందంటారా?
ఈ దినం వాళ్ళు పోతానికే రానికే వాళ్ళు ఇదే ఎడన్నా అక్కడ పోతున్నారంటే ఆధార్ కార్డు ఒకటి ఎక్కి పోతారు, వస్తారు. ఇక రోజు పోనీకి వాళ్ళకేం పని పాట.
కేసీఆర్ 10 ఏళ్ళ పాలన ఎట్లుంది?
కేసీఆర్ వేసిన తాకట్లే ఇది. ఇప్పుడు
ఓర్ని అమ్మ, అటు ఇటు ఇటు.
మొదలు కేసీఆర్ పెట్టిన తాకట్లే ఇది. రేవంత్ రెడ్డి మీదకి దొబ్బుతున్నాడు కానీ కేసీఆర్ పెట్టిన తాకట్లే మొట్టమొదటిది.
అంటే ఫార్మసిటీ కేసీఆర్దే ఆలోచన.
13 102 సర్వే నంబరు ప్రభుత్వ భూమి ఇది. 102 సర్వే నంబరు బోర్డులో పెట్టిండు. ఏం సార్ ఇది అంటాని ఏ గవర్నమెంట్ ఆఫీసర్ దగ్గర, ఏ ఎంఆర్ఓ దగ్గర, ఏ దగ్గర పోతే డబ్బులు తీసుకునాలి, ఎంఆర్ఓలు తెంకపోవాలి, డబ్బులు తీసుకునాలి, ఆర్ఐలు పోవాలి.
నేను ఎంప్లాయీస్.
ఆయన ఎంప్లాయీస్ ఏం జాబ్ చేస్తున్నాడు?
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఇదే పని. ఆయన సకాలంగా ఎన్నోసార్లు భూమి సర్వే చేసిరి, అన్నీ చేసిరి. ఇది ఎస్టెంట్ ఉన్నదని పెట్టినప్పుడు సమగ్ర సర్వే ఒక్కటే రోజు చేసినావు నువ్వు.
ఉమ్,
ఒక్కటే రోజు చేసినోడు నువ్వు ఎంబడే నువ్వు సమగ్ర సర్వే నువ్వు ఒకటే రోజు చేసినోడు.
ఉమ్,
మాకు బడుగు బలహీన వర్గాలము కదా మేము.
ఉమ్,
బడుగు బలహీన వర్గాలకు మాకు న్యాయంగా నువ్వు బుక్కులు ఇచ్చి మాకు రైతు బంధువులు ఇచ్చి అవన్నీ వేసింటే ఈ కథ రాకుండే కదా.
ఉమ్.
దాన్ని నువ్వు ఓడులో పెట్టి దాన్ని ఇది చేసి నువ్వు కొన్ని కొన్ని జాగాల్లో ఇటువంటి తాకట్లు చేసిన వాడు కేసీఆరే.
అందులో ఉమ్,
కేసీఆర్ చేసిన ప్రభావం ఇప్పుడు పడుతుంది.
ఉమ్,
ఇప్పుడు అన్యాయంగా రేవంత్ రెడ్డి మీద దొబ్బుతున్నారు దీన్ని.
అంతే, ఇంకేం లేదు.
ఇంతే.